సాంప్రదాయం పరంగా మనం ఉగాది రోజు ఉగాది పచ్చడి తిన్న తర్వాతనే మనం పంచాంగం చూసుకోవడం కానీ ఇట్లాంటివి జరుగుతుంది. కొంతమంది కమర్షియలైజేషన్ కోసము ఆ రాకముందే దేశం దేశం నాశనం అయిపోతుందని ఒక సైకలాజికల్ ట్రామాని తీసుకొస్తున్నారు. What do say regarding this one?
గురువు అనే వ్యక్తి కళ్ళు తెరిపించేవాడే కానీ మూఢనమ్మకాల్లో మనల్ని తోసేవాడు గురువు కాదు ఇప్పుడు.
Right అండి,
కానీ సాడ్లీ అట్లాంటి గురువులు వేలల్లో లెక్క పెట్టచ్చు ఈరోజు సనాతన ధర్మం.
రైట్ అండి.
ఈరోజు భయపెట్టే వాళ్ళు ఎక్కువైనారు. భయపెట్టి ఈ పూజలు చేయి అంటే వాళ్ళ దగ్గర ఉన్న పూజల్ని, వాళ్ళ దగ్గర ఉన్న చిన్న చిన్న రెమెడీస్ని అమ్మనికే బేసికలీ వీళ్ళందరూ చేసే ప్రతి ఒక్కటి ధమ్కీలు ఇచ్చినా భయపెట్టినా ఇవన్నీ అవి
అదండి. ఇప్పుడు మామూలుగా మీరు మీకు ఒక ఆస్ట్రాలజీ బుక్ ఇచ్చామనుకోండి, ఒక అతన్ని క్షుణ్ణంగా క్లియర్గా డీటెయిల్స్ చూడడానికి మీకు ఎంత టైం పడుతుంది మినిమం?
పడుతుంది, వన్ టూ అవర్స్ పడుతుంది.
కాదు, మ్యాక్సిమం అంటే ఇంకా కొంత క్షుణ్ణంగా చూడాలి, వీడు ఏ ప్రొఫెషన్లో సెట్ కావాలి అని నాలాంటి వారు అడిగినప్పుడు మీకు వన్ ఆర్ టూ డేస్ కూడా పట్టొచ్చు.
అండ్ అప్పుడు ఆస్ట్రాలజీతో పాటు చాలా ఫ్యాక్టర్స్ తీసుకోవాలి అక్కడ. వాళ్ళు ఏం ఫ్యామిలీ వాళ్ళు ఏం ఫ్యామిలీలో పుట్టిరు, వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది.
ఓ
ఇప్పుడు మీరు వెస్ట్ బెంగాల్ సైడ్ తీసుకున్నారు అనుకోండి, అక్కడ పుట్టిన వాళ్ళ వాళ్ళ ఇంక్లినేషన్ వేరే ఉంటుంది. వాళ్ళకి ఆర్ట్ ఆర్ట్ వైపు ఎక్కువ ఇంక్లినేషన్ ఉంటుంది, వాళ్ళకి లేడ్ బ్యాక్ మైండ్ సెట్ ఉంటుంది. ఇప్పుడు మీరు గుజరాత్ సైడ్ పుట్టిన వాళ్ళని చూసారు అనుకోండి, గుజరాత్, రాజస్థాన్ వాళ్ళది ఎప్పుడు పైసా.
ఓకే
ఇంకా వాళ్ళకి బ్యాడ్ టైం ఉన్నా వాళ్ళు పైసలు పైసలను మంచిగా ఉంటారు. వాళ్ళు ఆ పైసలు నైపుణ్యం ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు పండుకున్నా, తిన్నా, లేచినా, మాట్లాడినా ఏదున్నా వాళ్ళకి మైండ్లో డబ్బులే నడుస్తుంటుంది.
ఓకే ఓకే ప్లేస్ కూడా ప్లే రోల్ ప్లే చేస్తుంది.
ఆబ్వియస్లీగా దేశకాల వస్తువు అన్నీ మనకు ప్లే చేస్తుంది. ఇక దేశకాల పరిస్థితులు అన్నీ వాళ్ళకి సహకరిస్తాయి. సో ఇప్పుడు అందరూ అంబానీ పుట్టినరోజు టైం పుడితే ఇండియాలో ప్రతి ఒక్కరు అంబానీ అవ్వలేడు కదా.
అవలేడు అంతే.
సో ఇక్కడ అన్ని రోల్ ప్లే చేస్తుంది. ఇవన్నీ చూడాలి. ఇవన్నీ చూడకుండా ఉట్టి ఆ చార్ట్ ఒకటి చూసి ఇప్పుడు వీళ్ళ స్కిల్స్ మనం బయట పెట్టాలంటే మీరు అమిత్ షా గారిదో, నరేంద్ర మోడీ గారిదో, ఎవరైనా ఫేమస్ పాలిటీషియన్ది నార్మల్ ఇది నాదని తీసుకుపోయి వాళ్ళకి చూపెట్టండి, వాళ్ళు ప్రెడిక్ట్ చేయగలుగుతారా చూద్దాం.